మనం పవన్ కళ్యాణ్ గారి మాట రాకుండా, మన వాళ్ళ మన ఫ్యాన్స్ ఎప్పుడు కూడా మనకి ఇబ్బంది రాకుండా మన థియేటర్లో సినిమా చూడాలని నా విన్నపం, నా మనవి, నా రిక్వెస్ట్. ఎందుకంటే జనసేన పార్టీ ప్రజల పార్టీ. జ- జనసేనలో ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అందరూ కూడా ప్రజల్లో ఉన్న పార్టీ, ప్రజల కోసమే పోరాడుతున్న పార్టీ. కనుక మనం ఎప్పుడు కూడా బ్యాడ్ నేమ్ తేకుండా ఆ మాట రాకుండా చూ చూడగలుగుతారని ఆర్గనైజర్స్కి, అలాగే అక్కడ ప్రెసిడెంట్లు, సెక్రటరీలకి నా విన్నపం, నా రిక్వెస్ట్. అలాగే ఇప్పుడు ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ చేస్తున్న ఏదైతే కెమెరామెన్ గంగతో రాంబాబు, ఆ సినిమాకి వచ్చిన ప్రతి థియేటర్లో వచ్చిన ప్రేక్షకుల దగ్గర నుంచి ఒక ప్రేక్షకుల దగ్గర నుంచి పది రూపాయలు అమౌంట్ ఏదైతే టికెట్ మీద పది రూపాయలు తీసి ఆ పది రూపాయలు ఎన్ని లక్షలు అయితే వస్తాయో ఆ డబ్బులన్నీ కలెక్ట్ చేసి జనసేన పార్టీ ఫండ్కి, అది పవన్ కళ్యాణ్ గారి చేతికి ఆ పార్టీ ఫండ్కి హ్యాండ్ ఓవర్ చేయడం చేయబడుతుంది అనేది మాత్రం ఫ్యాన్స్ అందరికీ వినిపిస్తున్నాను. ఎందుకంటే ఈ వచ్చిన మనీని మేము సినిమా కోసం, మా డబ్బు కోసం మేము సినిమా చేయట్లేదు. ఎందుకంటే పార్టీ జనసేన టీడీపీ కలయికలో పార్టీ ప్రచారానికి, పార్టీ కోసం మనం పార్టీ కోసం కష్టపడాలి. చ- పవన్ కళ్యాణ్ గారు కష్టాన్ని మనం ఎట్టి బస్సులో ఈ సినిమాలో చూపించాలని ఒక ఉద్దేశమే, దానికోసమే ఈ సినిమా చేస్తున్నాం. కనుక ఈ సినిమా ప్రతి రూపాయి కూడా ప్రతి రూపాయి కూడా వచ్చిన టికెట్ మీద పది రూపాయలు అది జనసేన పార్టీ ఫండ్ కిందే ఇవ్వబడుతుంది.